Icon star Allu Arjun Chikkadpally police స్టేషన్కి వెళ్ళారు. ఆయన కోర్టు ఆదేశాల ప్రకారం అక్కడ Chikkadpally Police స్టేషన్ వెళ్ళి సంతకం చేశారు. ఆ తర్వాత 10 నిమిషాల పాటు కూడా స్టేషన్లోనే ఉన్నారు. ఆ తర్వాత ఆయన తిరిగి తన ఇంటికి కూడా చేరుకున్నారు. ఇక అల్లు అర్జున్కు కోర్టు షరతులతో కూడిన రెగ్యులర్ బెయిల్ కూడా మంజూరు చేసింది. దీనికి సంబంధించి ప్రతి ఆదివారం 2 నెలల పాటు ప్రతి ఆదివారం కూడా చిక్కడపల్లి పోలీసుల ఎదుట హాజరు కావాలని కూడా కోర్టు ఆదేశించింది. ఇక కోర్టు ఆదేశాల నేపథ్యంలో స్వయంగా Chikkadpally Police స్టేషన్ వెళ్ళిన అల్లు అర్జున్ అక్కడ రిజిస్టర్లో సంతకం చేసి ఆ తర్వాత ఒక కొద్దిసేపు అక్కడ ఉన్నారు. ఆ తర్వాత ఆయన తిరిగి తన ఇంటికి కూడా చేరుకున్న పరిస్థితి ఉంది. అయితే డిసెంబర్ 4న ఈ కేసుకు సంబంధించి మనం ఒక్కసారి చూసుకుంటే డిసెంబర్ 4న పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అన్న మహిళ మృతి చెందింది. అయితే వారి బాబు తీవ్ర గాయాలు పాల్గాగా ప్రస్తుతం అతడు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇక ఆ బాబుకు ఎవరైతే ఉన్నారో ఆ బాధిత కుటుంబానికి మొత్తం పుష్ప టీం కూడా అండగా నిలిచింది. దీనికి సంబంధించి 2 కోట్ల రూపాయల కూడా వాళ్ళు బాధిత కుటుంబానికి అందజేసిన పరిస్థితి ఉంది. అయితే కోటి రూపాయల చెక్ అల్లు అరవింద్ అటు దిల్ రాజుకు అందజేశారు, బాధిత కుటుంబానికి అందివ్వమని. అదేవిధంగా 50 లక్షలు సుకుమార్, 50 లక్షలు పుష్ప 2 నిర్మాతలు కూడా బాధిత కుటుంబానికి అందజేశారు. ఇక ఈ క్రమంలో ఆయనను డిసెంబర్ 13న ఈ కేసులో డిసెంబర్ 13న A11గా ఉన్నటువంటి అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అదే రోజు నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టగా కోర్టు కూడా ఆయనకు 14 రోజుల రిమాండ్ విధించింది. ఇక ఆ తర్వాత వెంటనే అటు హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. ఇక ఆ తర్వాత ఈ డిసెంబర్ 27న ఆయన రిమాండ్ ముగియడంతో అటు కోర్టు కూడా వర్చువల్గా హాజరయ్యారు. ఇక అయితే ఆ రిమాండ్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని జనవరి 10కి కోర్టు వాయిదా వేసింది. అయితే వెంటనే అల్లు అర్జున్ రెగ్యులర్ బెయిల్ దాఖలు చేయగా దానిపై విచారణ చేపట్టిన కోర్టు వాదనలు కూడా విన్నది. ఈ నెల 30న వాదనలు పూర్తి చేసింది. దీనికి సంబంధించి జనవరి 3న రెగ్యులర్ బెయిల్పై తీర్పును కూడా వెల్లడించింది. ఈ తీర్పు ప్రకారం అల్లు అర్జున్కు కండిషనల్ బెయిల్ ఇచ్చింది. ఎటువంటి కోర్టు నిబంధనలు అటు కోర్టు విధించిన నిబంధనలు ఉల్లంఘించొద్దని, ఒకవేళ ఉల్లంఘిస్తే బెయిల్ క్యాన్సిల్ చేస్తామంటూ కూడా కోర్టు హెచ్చరించింది. తమకు కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు కూడా వెళ్ళొద్దని చెప్పింది. అదేవిధంగా 2 నెలల పాటు పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేసే వరకు 2 నెలల పాటు కూడా ప్రతి ఆదివారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట మధ్యలో అటు Chikkadpally Police స్టేషన్ వెళ్ళాలని సూచించింది. ఈ సూచనలతోనే ఇవాళ అల్లు అర్జున్ అటు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం చేశారు. ఆ తర్వాత కొద్దిసేపు ఉండి ఆయన అక్కడి నుంచి తన ఇంటికి కూడా వెళ్ళిన పరిస్థితి ఉంది.